jagan చెప్పాక చేశారు.
అవును.
jagan ఏమో 250 250 పెంచుకుంటూ పోవడం అన్నట్టు జరిగిపోయింది కదా ఇక్కడ, కాదనడానికి ఏం లేదు కదా.
హ్మ్. హ్మ్.
అంటే చంద్రబాబుని పాజిటివ్
అదొకటి అగ్రిగోల్డ్‌ది కూడా ఆయన అప్పుడు క్లియర్ చేస్తాన్నాడు. అది కూడా ఈ మధ్య మొన్న చేసి అప్పుడు అవ్వలేదు కదా!
మొత్తం లేదు.
టీడీపీ హయాంలో అవ్వలేదు కదా!
అవును, అందుకని ఇక్కడ ఏమైపోయిందంటే ఆయన గురించి పాజిటివ్గా ప్రొజెక్ట్ చేద్దామంటే కుదరట్లా.
అవును. హ్మ్.
కాబట్టి ఆయన్ని పాజిటివ్గా ప్రొజెక్ట్ చేయనప్పుడు jaganకి నెగిటివ్గా ప్రొజెక్ట్ చేస్తే వీడు మంచోడు కదా, ఇతనొద్దు, వాళ్ళ అమ్మని ఏది మొన్న కూడా ఏదో మాట్లాడారు కదా చంద్రబాబు గారు, లోకేష్ ఏది అమ్మని తరిమేసినోడికి అంగన్వాడీ గురించి, ఏ అమ్మని తరిమేశాడు?
హ్మ్. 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 అవును. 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 ఆ! హ్మ్. అదే కదా!
ఏమన్నా వీళ్ళ ఇంటికి వచ్చిందేంది వాళ్ళ అమ్మ వచ్చి బాబు బాబు లోకేష్ బాబు నువ్వే చూడని చెప్పేసి.
హ్మ్.
చంద్రబాబు గారు అమ్మ ఎవరో ఎవరికి తెలియదు, అమ్మన్నమ్మ అని చెప్పేసి ఆ ఇల్లుని జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి ఇల్లు ఆమె పేరు మీద ఉండి ఆమె గిఫ్ట్గా రాసి ఇచ్చిందని తెలిసాక కానీ తెలియలేదు ఎవరికి.
హ్మ్. <chuckles> అవును. హ్మ్.
అది కూడా ఆ ఇంటి ఆస్తుల గురించి వచ్చినప్పుడు వచ్చినటువంటి ఇష్యూ.
హ్మ్.
అలాంటిది వాళ్ళ అమ్మని ఏ రోజు మొహం కూడా చూడలేదు కదా ఎవడు, ఎవరన్నా చూసారా?
అవును. అవును.
చంద్రబాబు గారు అంటే నెక్స్ట్ తరాల వాళ్ళకి ఏం తెలియాలంటే ఎన్టీ రామారావు గారు వారసుడు అనుకుంటారు, అంతే కదా.
హ్మ్. అంతే. అవును.
ఎన్టీ రామారావు కొడుకులు ఎవరు వాళ్ళు కనబడాలి.
హ్మ్. అసలు అవును.
చంద్రబాబు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి కొడుకు, ఎన్టీ రామారావు అల్లుడు ఎట్లాగ కౌంట్లోకి వస్తాడు అక్కడ?
హ్మ్. వారసత్వం అల్లుడికి రాదు కదా!
రాదు కదా.
హ్మ్.
కానీ అక్కడేమో
అది ఆయనే చెప్పారు. ఎన్టీఆరే చెప్పారు కదా! అప్పట్లో. హ్మ్.
అది ప్రొజెక్షన్లోనే ఓ పెద్ద రాంగ్.
హ్మ్.
అక్కడేమో అల్లుడిని ప్రొజెక్ట్ చేస్తారు, ఇక్కడేమో కొడుకుని గురించి బూతులు మాట్లాడిస్తారు.
హ్మ్.
రెండవది హరికృష్ణ బ్రతికేంటి, దగ్గుబాటి బతికేంటి, వాళ్ళ ఇంట్లో బాలకృష్ణ బతికేంటి, ఇప్పటికీ బానిస బతికే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక ఎమ్మెల్యే పడేస్తారు ఆయన.
హ్మ్.
చివరికి మొన్న చూడండి, ఆయన నేను వెళ్తాను ఓదార్పు పరామర్శించడానికంటే ఆయన పక్కన పెట్టించి వాళ్ళ ఆవిడ పంపించారు, చంద్రబాబు గారు ఆవిడ, అంతే కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఇంత చేసుకొచ్చి ఓ పక్కన ఇక్కడ వీళ్ళింట్లో ఈ అమ్మాయి నేను ఎదగాలనుకుంది, అయ్యింది.
హ్మ్. హ్మ్.
విజయమ్మ ఎక్కడికి పోతుంది? ఇద్దరు కొడుకు కూతురు దగ్గర చక్కగానే ఉంటుంది కదా.
హ్మ్.
కానీ విజయమ్మని గురించి నెగిటివ్గా రాసుకుని వచ్చారు.
హ్మ్.
అట్లాగే ఇప్పుడు షర్మిలని, ఏది షర్మిలతో చిచ్చు పెట్టాలి, ఇట్లాగా మీ ఇద్దరి మధ్యన గొడవలు ఉన్నాయి, గొడవలు ఉన్నాయి, నిన్ను అసలు అవాయిడ్ చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఈ వార్తలు చూసి.